vastu jeevanam ప్రేక్షకులకందరికీ స్వామి వెంకటేష్ నమస్కారం. ఈరోజు నేను అందించబోతున్నటువంటి వీడియో, చాలామంది తమ ఇళ్లలో ఆగ్నేయంలో చాలామంది దోషాలు చేయడం జరుగుతూ ఉంది. అంటే ఏ విధంగా దోషాలు చేస్తున్నారు అనే విషయాన్ని నేను ఇప్పుడు ఈ వీడియో రూపంలో మీకు తెలియజేస్తున్నాను. ఎలాంటి దోషం వల్ల ఎలాంటి నష్టాలు చేకూరుతాయి, ఆ కుటుంబానికి ఎలాంటి ఇబ్బందులు కలుగుతాయి అనే విషయాన్ని నేను మీకు ఇప్పుడు వివరంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో చూసే ముందర ఖచ్చితంగా ఖచ్చితంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేసి బెల్ ఐకాన్ను నొక్కండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. చూడండి, చాలామంది ఆగ్నేయంలో చేసేటువంటి ప్రధానమైన దోషాలు ఈ విధంగా ఒక ఇల్లు ఉన్నట్లయితే ఇది నార్త్, ఈస్టు, సౌతు, వెస్టు. ఈ కార్నర్ను నైరుతి, ఈ కార్నర్ను వాయువ్యము, ఈ కార్నరు ఈశాన్యము, ఈ కార్నర్ ఆగ్నేయము. ఇలా ఒంటిల్లు వచ్చినప్పుడు చాలామంది చేసేటువంటి తప్పు, ఇలా మనకు తూర్పు ఆగ్నేయాన్ని అంటిపెట్టి ఇలా టాయిలెట్ నిర్మాణం చేస్తూ ఉన్నారు. ఎప్పుడూ కూడా మనము ఇక్కడ తూర్పు ఆగ్నేయంలో మెట్లు వచ్చినప్పుడు మెట్ల కింద ఈ విధంగా టాయిలెట్ నిర్మాణం చేసి మనం ఈ ఆగ్నేయాన్ని పూర్తిగా పెంచి ఇక్కడ మూత వేసిన దోషము ఈ ఇంటికి వస్తూ ఉంది. చాలామంది చేసేటువంటి తప్పు, ఇలా మనకు తూర్పు ఆగ్నేయాన్ని అంటుపెట్టి ఎప్పుడూ కూడా టాయిలెట్ నిర్మాణాలు చేయవద్దు. దీనివల్ల చూడండి, ఈ ఇంట్లో కలిగేటువంటి శుభకార్యాలు నిలిచిపోతున్నాయి. ఆ ఇంట్లో పెళ్లి కాని వారికి ఎవరికైనా సరే పెళ్ళిళ్ళు కాకుండా నిలిచిపోవడము కానీ, ఎటువంటి శుభకార్యాలు మనం అనుకున్నా కూడా వాయిదాలు పడుతూ పోతూ ఉంటాయి. ఖచ్చితంగా ఈ విషయాన్ని మనం గుర్తించవలసి ఉంటుంది. ఇలా ఆగ్నేయం మూత దోషం ద్వారా ఇలాంటి సమస్యలు ఆ కుటుంబము ఖచ్చితంగా ఎదుర్కొంటుంది. ఇందులో ఎటువంటి సమస్య లేదు. అందులో ముఖ్యంగా చూడండి, ఇలా అంటిపెట్టి ఇలా కాంపౌండ్ వాల్ వచ్చినప్పుడు మనకు ఈ కాంపౌండ్ వాల్ పూర్తి కార్నర్లో ఇలా టాయిలెట్ నిర్మాణాలు చేస్తూ ఉన్నారు. ఇలా కాంపౌండ్ వాల్ వచ్చినప్పుడు ఈ కాంపౌండ్ వాల్కు పూర్తి కార్నర్లో ఇలా కార్నర్లో ఈ కాంపౌండ్ వాల్ను అంటిపెట్టి, అంటే ఇలా దక్షిణం కూడా ఇలా తూర్పు గోడ, ఈ రెండు కాంపౌండ్ వాల్ గోడలు మనకు ఉన్నాయి కదా అని ఈ రెండు కార్నర్లో మాత్రమే వాల్ నిర్మించి ఇక్కడ టాయిలెట్ నిర్మాణాలు చేస్తూ ఉన్నారు. ఇది పూర్తి ఆగ్నేయ దోషం కిందికే వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో మన కాంపౌండ్ వాల్కు అంటిపెట్టి కానీ ఇలా ఇంటికి అంటిపెట్టి కానీ టాయిలెట్ నిర్మాణాలు చేయనే వద్దు. ఇది పూర్తి ఆగ్నేయ దోషం కిందికే వస్తుంది. ఈ ఇంట్లో తీవ్రమైనటువంటి ఆరోగ్య సమస్యలు ఖచ్చితంగా నెలకొంటున్నాయి. చిన్నపిల్లలకు విపరీతంగా ఎప్పుడూ కూడా ఇంట్లో చిన్నపిల్లలకు అనారోగ్య సమస్యలు ఎదురవుతున్నాయంటే ప్రతి ఒక్కదానికి ఇలాంటి కారణాల వల్ల, ఇలాంటి నిర్మాణాల వల్ల ఆగ్నేయ దోషం ఎదురవుతూ ఉంది. ఇంకొంతమంది ఏం చేస్తున్నారంటే ఇది వంట కిచెన్ రూమ్ అయినప్పుడు ఇక్కడ యూటిలిటీ ఏరియా కిందికి ఈ భాగం మొత్తం కూడా యూటిలిటీ ఏరియా కిందికి మూత వేస్తూ ఇక్కడ డోర్ పెట్టడము లేదా ఇక్కడ డోర్ పెట్టడము జరుగుతూ ఉంది. ఈ డోర్ పెట్టడం వల్ల ఈ పూర్తి కార్నరు అంటే ఈ ఆగ్నేయాన్ని మనము ఒక రూము ద్వారా చేయడం ద్వారా మూత ఏర్పడుతూ ఉంది. ఇది కూడా ఆగ్నేయ మూత దోషము ఏర్పడుతూ ఉంది. మనం తెలిసి తెలియక చేసేటువంటి ఇలా చిన్న చిన్న తప్పుల వల్ల ఈ ఇంట్లో అనేకమైనటువంటి ఆర్థిక సమస్యలు. ఇంటి ఆగ్నేయ మూత దోషము అనేది ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. ఇలా తీవ్రమైనటువంటి ఆర్థిక నష్టాలకు ఇలాంటి మూత దోషాలు కారణమవుతూ ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో వారింట్లో చూడండి, అప్పులు ఎప్పుడూ పెరగడమే కాకుండా ఆ అప్పులు తీర్చనీకి తగిన వసతి కల్పించలేకోకుండా పోతూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఈఎంఐలు కట్టలేకపోతున్నారు. ఎప్పుడు అప్పులు పెరగడమే కానీ ఆ అప్పులను తీర్చే విధానాలు కూడా వారికి ఆలోచన రాకుండా పోతూ ఉందంటే కారణము ఈ ఆగ్నేయంలో దోషము. ఖచ్చితంగా ఈ ఆగ్నేయానికి ఇక్కడ వాయువ్యంలో కనుక ఏవైనా సమస్యలు ఏర్పడినట్లయితే తీవ్రమైన ఆటంకాలు ఆ ఇండ్లు ఖచ్చితంగా ఎదుర్కొంటూ ఉంది. ఖచ్చితంగా హాస్పిటల్కు ఆడవారు ఎక్కువగా తిరిగేటువంటి సమస్యలు ఎదురవుతున్నాయి అంటే ఈ ఆగ్నేయ దోషమే కారణమవుతూ ఉంది. అదేవిధంగా మరొక తప్పు ఏ విధంగా చేస్తున్నారంటే చూడండి, ఇలా ఉన్నప్పుడు మనకు ఇది నైరుతి బెడ్రూమ్ అయింది. ఇలా నైరుతి బెడ్రూమ్ వచ్చినప్పుడు ఈ నైరుతి బెడ్రూమ్లో టాయిలెట్ నిర్మాణం అనేది చూడండి ఎట్లా చేస్తున్నారో. ఇలా పెంచి అంటే ఇక్కడ డోర్ పెట్టి ఇలా ఆగ్నేయాన్ని పెంచి ఈ నైరుతి బెడ్రూమ్కు ఆగ్నేయాన్ని పెంచి ఇలా వంట కిచెన్కు పెంపు చేసి ఇలా టాయిలెట్ నిర్మాణాలు చేస్తూ ఉన్నారు. ఇది కూడా ఆగ్నేయాన్ని తగ్గించిన దోషం అవుతుంది. ఇలా నైరుతి రూమ్లోంచి ఆగ్నేయాన్ని పెంచిన దోషం అవుతుంది. ఇలా పెంపు చేసిన ఇళ్లలో మీరు చూడండి, పెళ్ళయ్యి అత్తవారింటికి వెళ్ళినటువంటి ఆడవారు తిరిగి మరలా పుట్టింటికే చేరుకునే ఆస్కారము ఇలాంటి పెంపు దోషాలు ఉన్నవారికి, ఇలాంటి ఆగ్నేయ పెంపు కానీ ఆగ్నేయ తగ్గింపు కానీ దోషాలు ఇలా జరిగిన వారి ఇళ్లలో ఎక్కువ కనబడుతూ ఉన్నాయి. ఎప్పుడైతే పెళ్ళయి ఒక అత్తవారింట్లో సంతోషంగా కాపురం చేసుకోవలసినటువంటి ఆడవారు తమ పుట్టింటిలోని ఇటువంటి సమస్యలు ఉండడంతో వారు తిరిగి మరీ అదే పుట్టింటికే రావడం జరుగుతూ ఉంది. అంటే పుట్టింటిలోంచే కాదు, కొత్తగా పెళ్ళైనటువంటి ఇళ్లలో కూడా వారి భార్యాభర్తల మధ్య అంటే ఆ ఇంటి కోడళ్ళు కూడా ఆ ఇంటిలో నిలబడకుండా ఏదో ఒక సంఘర్షణల ద్వారా బయటికి వెళ్ళిపోవడము, వారి పుట్టింటికి వెళ్ళిపోవడము, ఇలాంటి కారణాలకన్నిటికీ కూడా ఇలా ఆగ్నేయ పెంపు దోషాలు అంటే నైరుతి బెడ్రూమ్లోంచి ఇలా ఆగ్నేయాన్ని మనం పెంచిన దోషము, ఇలా వంట కిచెన్లో ఆగ్నేయము తగ్గిన దోషము రెండు విధాలుగా ఏర్పడుతూ ఉంది. ఎప్పుడైనా సరే మనం టాయిలెట్ నిర్మాణం అనేది ఇలా స్క్వేర్ మోడల్ అంటే ఈ నైరుతి బెడ్రూమ్ లోపలికే వచ్చే విధంగా ఉండాలి. అదనంగా ఇలా పెంచడం కానీ లేదా ఇక్కడ నుంచి ఇలా వాయువ్యం బెడ్రూమ్లోకి ఇలా పెంచడం కానీ ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. ఇది తీవ్రమైన నష్టాలనే చేకూరుస్తుంది. అంటే ఒక రూమ్ స్క్వేర్ మోడల్ ఉన్నప్పుడు ఆ రూమ్లోకే మనం ఏ కట్టడమైనా తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా పెంపు దోషాలు ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. ఇది కూడా ఒక తప్పే. మరలా ఆగ్నేయంలో ఇంకొక దోషం ఏం చేస్తున్నారంటే మీరు గమనించండి. ఇలా మనకు తూర్పు ఆగ్నేయం అయినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఈ ఆగ్నేయం రెండు భాగాలలో మనము ఇలా గుంతలు, అంటే ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ మనం ఇక్కడ టాయిలెట్ నిర్మాణం తూర్పు ఆగ్నేయంలో టాయిలెట్ నిర్మాణం చేసినప్పుడు చాలామంది ఇక్కడే అంటే ఈ రెండు భాగాలలోనే సెప్టిక్ ట్యాంకులు తీయడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో తూర్పు ఆగ్నేయంలో అంటే మనకు తూర్పు ఆగ్నేయం రెండు భాగాలు విడిచిపెట్టి సెప్టిక్ ట్యాంకులు తీయవలసి ఉంటుంది. ఇలా ఆగ్నేయంలో గుంతలు తీయడం ద్వారా తీవ్రమైన నష్టాలు ఎదుర్కొంటున్నారు. వారి ఆర్థిక పరిస్థితి గుంతలో పడినట్టే అవుతూ ఉంది. ఆరోగ్య పరిస్థితి గుంతలో పడినట్లే అవుతూ ఉంది. మీరు ఎట్టి పరిస్థితుల్లో ఆ గోతులలోంచి మీ కుటుంబం బయటికి రావాలంటే ఇలాంటి ఆగ్నేయపు గుంతలు ఖచ్చితంగా మూత వేయవలసే ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో ఇలా పూర్తి ఆగ్నేయ కార్నర్లో గుంతలు చేయకండి. ఇది కూడా పూర్తి దోషమే. అదేవిధంగా ఇక్కడ ఆగ్నేయంలో మెట్ల నిర్మాణము ఇలా ఎట్టి పరిస్థితుల్లో కాంపౌండ్ వాల్ కంటిపెట్టి మన మెట్ల నిర్మాణం ఖచ్చితంగా చేయవద్దు. మన మెట్లకు కాంపౌండ్ వాల్కు ఖచ్చితంగా అడుగు మేరన్నా కనీసము గ్యాప్ ఇచ్చి తీరవలసిందే. గాలి, వెలుతురు, వాన ఎప్పుడు ఆ అడుగు భాగంలో ప్రసరించవలసి ఉంటుంది. అప్పుడే మనకు ఇక్కడ ఈ అంటిపెట్టినటువంటి దోషం రాకుండా వెళ్తూ ఉంది. ఎప్పుడైనా తాపల కింద మనము టాయిలెట్ నిర్మాణాలు ఎట్టి పరిస్థితుల్లో చేయవద్దని నేను ప్రతి వీడియోలోనూ చెబుతూ ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో తాపల కింద టాయిలెట్ నిర్మాణం చేయకండి. పూర్తి ఓపెన్గానే ఎప్పుడైనా పెట్టండి. ఎప్పుడైనా ఒక వాషింగ్ ఏరియాగానే, అంటే మనం ఎప్పుడైనా సరే బాత్రూమ్ ఒక రూమ్ కట్టి దానికి డోరు పెట్టి మూత వేసే పరిస్థితి చేయకండి. ఒక ఓపెన్ ఏరియాగా మాత్రమే తాపల కింద పెట్టుకోండి. ఒక ట్యాప్ మీరు ఏదైనా సెట్ చేసుకొని ఒక కాళ్ళు కడుక్కోనికో చేతులు కడుక్కోనికో మీరు ఏర్పాటు చేసుకున్నట్లయితే బాగుంటుంది తప్ప ఆ కార్నర్ను ఎప్పుడూ కూడా గోడ కట్టి మూత వేయరాదు. అది పూర్తి ఆగ్నేయ పెంపు, పూర్తి ఆగ్నేయ మూత, ఈ రెండు దోషాలు ఆ ఇంట్లో ఏర్పడినట్టే తీవ్రమైన ఆడవారికి ఆరోగ్య సమస్యలు తప్పవు. మీరు ఎప్పుడూ పిల్లలకు హాస్పిటల్ పాలు కాక తప్పదు. ఇలాంటి ఆగ్నేయ దోషాల వల్ల ఆ ఇంట్లో శుభకార్యాలు నిలిచిపోతూ ఉన్నాయి. పెళ్లి కాని వారికి పెళ్లి కావాలన్నా కూడా, పెళ్లి కుదిరింది అనుకున్నా కూడా అటువంటి శుభకార్యాలు తరచూ వాయిదా పడుతూ వస్తున్నాయంటే మీకు ఈ ఆగ్నేయ దోషం మీ ఇంట్లో ఖచ్చితంగా ఉన్నట్టే. అదే పనిగా మీరు పెళ్ళయ్యి అత్తవారింటికి వెళ్ళిన పిల్లలు తిరిగి మీ ఇంటికే రావడం జరుగుతూ ఉందంటే దానికి కారణం ఈ ఆగ్నేయ దోషమే. మీ ఇంట్లో పెళ్ళైన జంటలు ఉండి వారి మధ్య విభేదాలు జరిగి మీ ఇంటి కోడళ్ళు వారి పుట్టింటికి వెళ్ళిపోతూ ఉన్నారంటే దానికి పూర్తి ఆగ్నేయ కారణమే. ఇలాంటి దోషాల వల్ల మీరు తీవ్రమైన నష్టాలు ఎదుర్కోక తప్పదు. నేను చెప్పినటువంటి ఈ టాయిలెట్ నిర్మాణాలు, ఈ గుంతలు, ఈ యూటిలిటీ ఏరియా పేరుతో మీరు పెట్టేటువంటి కట్టడాలు, అదేవిధంగా మీరు చూడండి ఈ టాయిలెట్ నిర్మాణాలు, కాంపౌండ్ వాల్ కంటిపెట్టి కట్టడాలు, ఇలాంటి ఆగ్నేయ దోషాల వల్ల. అదేవిధంగా ముఖ్యమైన విషయము, చాలామంది ఇంకొకటి ఏం చేస్తున్నారంటే ఇక్కడ టాయిలెట్ నిర్మాణం చేసినప్పుడు మీరు చూడండి ఆగ్నేయపు డోర్లు పెడుతూ ఉన్నారు. ఇక్కడ నుంచి మనకు చాలామంది ఆగ్నేయపు డోర్లు పెట్టి ఇక్కడ ఓపెన్లో ఈ టాయిలెట్ వినియోగించుకుందామని కిచెన్లోంచే ద్వారం పెడుతూ ఉన్నారు. ఇది ఆగ్నేయపు ద్వారము నీచ నడక అవుతుంది. ఇటువంటి సమస్యలు చేసిన వారిళ్లలో వారి ఆర్థిక పరిస్థితి ఎప్పుడూ కూడా వెళ్ళడమే కానీ నిలబడడం అంటూ జరగదు. అప్పులు ఎప్పటికైనా కానీ లోపలికి వస్తూనే ఉంటాయి, అప్పులు తీరవు. మన చేసిన సంపద అంతా బయటికి వెళ్ళిపోతూనే ఉంటుంది. ఎప్పటికైనా ఆగ్నేయపు డోరు అనేది మంచిది కాదు. తూర్పు ఆగ్నేయంలో మనం ఇటువంటి దోషాలు ఎప్పుడూ కూడా చేయవద్దు. కాబట్టి మీరు ముఖ్యంగా ఇది కూడా గుర్తుంచుకోవాల్సిన విషయము. ఇంకొక చిన్న విషయం చూడండి, ఇలా మనకు కాంపౌండ్ వాల్ వచ్చినప్పుడు చాలామంది ఇలా ఆగ్నేయాన్ని స్థలాన్ని పెంచుతూ ఉన్నారు. ఆగ్నే ఆగ్నేయ స్థల పెంపు అనేది ఎప్పుడూ కూడా మంచిది కాదు. ఇది నీచ స్థానం పెరుగుదల అవుతుంది. ఇలా స్థలాలు పెంచి మీరు కాంపౌండ్ వాల్ నిర్మాణం చేసుకున్నారా మీరు తీవ్రంగా నష్టపోతారు. ఎట్టి పరిస్థితుల్లో నీచ స్థానం పెరుగుదల అనేది ఏ ఇంటికి మంచిది కాదు. అలా ఉన్నవారు తక్షణము వాటిని కట్ చేసుకొని మీరు కాంపౌండ్ వాల్ ఖచ్చితంగా కట్ చేసుకోవాల్సిందే. ఇలా విడిచిపెట్టి స్థలాన్ని బయటికి విడిచిపెట్టవలసిందే. నీచ స్థానాల పెరుగుదల మంచిది కాదు. ముఖ్యంగా ఆగ్నేయ స్థానం పెరుగుదల మంచిది కాదు. చాలామంది ఆగ్నేయంలో వంట రూమ్ కాకుండా ఇలా వాయువ్యంలో వంట రూమ్ మాకు అవైలబుల్ లేదు, లేదా లేదా చాలామంది ఫ్లాట్లలో వాయువ్యంలో మనకు కిచెన్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మనకు సెకండ్ ఆప్షన్ అని ఇక్కడ పెడుతూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఆ తప్పు ఎవ్వరూ కూడా చేయకండి. ఇక్కడ ఫైర్ జనరేట్ కావాల్సిందే. ఎట్టి పరిస్థితుల్లో ఆగ్నేయం ఫైర్ జోన్ కాబట్టి మనము ఫైర్ ఖచ్చితంగా జనరేట్ కావాల్సిందే. మనం పొయ్యి ఇక్కడ పెట్టి వంట ఇక్కడ చేయవలసిందే. ఎట్టి పరిస్థితుల్లో మంటను తీసుకువెళ్ళి గాలిలో కలపడం అనేది ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదు. ఇది పూర్తి ఆగ్నేయపు దోషం కిందికే వస్తుంది. ఆ పని మీరు చేయకండి. ఒకవేళ ఎవరైనా అలా పెట్టుకుంటే చాలా రాంగ్ అవుతుంది. నేను చెప్పిన ఈ విధానాన్ని మీరు ఖచ్చితంగా అనుసరించి పాటించవలసిన నియమం ఖచ్చితంగా ఉంది. ఏ శాస్త్రము కూడా ఆ విధంగా చెప్పబడలేదు వాయువ్యంలో మేలని. ఆ విధంగా తప్పులు మీరు చేయకండి. అదేవిధంగా మీరు చూడండి, ఇంకొకటి ఈ ఆగ్నేయంలో చాలామంది ఇంకొక చిన్న మిస్టేక్ చేయడం ఏమంటే, ఇలా పెరిగినటువంటి స్థలాలకు మీరు ఖచ్చితంగా కాంపౌండ్ వాల్ గేటు కూడా నిర్మించవద్దు. ఇలా స్థలాలు పెరిగినప్పుడు కాంపౌండ్ వాల్ గేటు కూడా ఆగ్నేయపు దోషం కిందికే వస్తుంది. మన ఇంటికి ఆగ్నేయంలో డోరు ఉండవద్దు, మన కాంపౌండ్ వాల్కు కూడా ఆగ్నేయంలో గేటు పెట్టవద్దు. ఇలా స్థలాలు పెరిగి గేటు పెడితే ఇది తీవ్రమైన నష్టము. ఈ గేటు ఖచ్చితంగా వాయువ్యాన్ని చూస్తుంది. అప్పుడు రెండు దోషాలు వస్తాయి. ఇలా ఆగ్నేయంలో దోషం ఒకటి, ఈ గేటు వాయువ్యాన్ని చూడడం ద్వారా ఇలా స్థలం పెరుగు పెరిగిన స్థలానికి మీరు గేటు నిర్మించినట్లయితే ఈ గేటు వాయువ్యాన్ని చూడడం ద్వారా వాయువ్యం కూడా మీ ఇంట్లో దోషానికి రెండు దోషాలు కారణమవుతాయి. తీవ్రమైన నష్టాలు కలుగుతాయి. ఇటువంటి ఇళ్లలో మీరు చాలా గమనించండి. నేను చెప్పినటువంటి ఈ సమస్యలు మీ ఇళ్లలో ఉన్నట్టయితే మీరు వాటిని వెంటనే సవరణ చేసుకోండి. లేకపోతే మరింత మీ ఇంటి పరిస్థితి దిగజారుతుంది. ఇలాంటి సమస్యలు కోరి కొని తెచ్చుకోవద్దని నేను చెప్తూ ఉన్నాను. కాబట్టి ఇలాంటి ఆగ్నేయపు దోషాలు లేకుండా చాలామంది ఇంకొ ఇంకొక ముఖ్యమైన విషయం చూడండి. చాలామంది దక్షిణం కనుక మనకు లేదా దక్షిణం కనుక మనకు ఇల్లు ఉన్నట్లయితే ఇలా దక్షిణ ఆగ్నేయాన్ని కట్ చేసి ఈ విధంగా ఎల్ షేప్ నిర్మాణాలు చేస్తూ ఉన్నారు. నైరుతి పెంచుతూ ఉన్నారు, దక్షిణ ఆగ్నేయాన్ని కట్ చేస్తూ ఉన్నారు. ఇది కూడా తీవ్రమైన దోషమే. ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి కటింగ్ అంటే వారి పార్కింగ్ ఏరియా కోసము వారు చూసుకుంటున్నారు తప్ప ఇలా ఆగ్నేయాన్ని మనం కట్ చేశామని, శుభస్థానాన్ని మనం కట్ చేశామని చాలామంది గమనించలేకపోతున్నారు. ఈ విధంగా చే జరిగితే కనుక నేను చెప్పినటువంటి ఈ సమస్యలు మొత్తం కూడా ఈ ఇంట్లో చుట్టుముట్టడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. ఇలా ఆగ్నేయాన్ని తగ్గింపు కానీ లేదా తూర్పు వైపు ఇల్లు ఉన్నప్పుడు తూర్పు ఈశాన్యాన్ని తగ్గించి ఇలా తూర్పు ఆగ్నేయాన్ని పెంచడము ఇది నీచస్థాన పెరుగుదల అవుతుంది. ఇలాంటి తప్పులు కానీ చేస్తే నేను చెప్పినటువంటి ఈ సమస్యలన్నీ కూడా ఈ ఇంటిలో చుట్టుముట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా నేను చెప్పిన విషయాలు మీరు గమనించి ఇలా తగ్గింపులు కానీ ఇలా పెంపులు కానీ మీరు చేయకండి. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ మొత్తం సమస్యలు మీరు గమనించి మీ ఇంటిని సవరణ చేసుకొని మీరు బాగుపడతారని నేను ఆలోచించడం జరుగుతూ ఉంది. అందుకే నేను ముఖ్యంగా ఈ వీడియో చేయాలని ఈరోజు అనుకోవడం జరిగింది. కాబట్టి ఇలాంటి సమస్యలు మీ ఇళ్లలో లేకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటారని, అందరూ బాగుంటారని, అందులో మనం ఉండాలని నేను భావిస్తూ, నా పేరు స్వామి వెంకటేష్, వాస్తు మరియు ఆస్ట్రాలజీ. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.